ఉంది. వాళ్ళ తర్వాత తరం వాళ్ళు, వాళ్ళ తర్వాత తరం వాళ్ళు దాన్ని కంటిన్యూ చేస్తూ ఉంటారు. అర్థమైందా? అలాగే యేసుప్రభు వారు పరలోకానికి వెళ్ళి కూర్చొని సంఘ బాధ్యత ఎవరికి అప్పగించారు? శిష్యులకు అప్పగించి, నాయన మీరు సర్వలోకానికి వెళ్ళండి, సర్వసృష్టికి సువార్త ప్రకటించండి, నమ్మి బాప్తిస్మం పొందినవాడు రక్షింపబడును, నమ్మని వాడు వాని పాపముల ఫలితాన్ని అనుభవించడానికి నిత్యాగ్నిలోనికి వెళ్తాడు. అర్థమైందా? పాపక్షమాపణ అంగీకరించని వాడు, మారు మనసు పొందని వాడు తన పాప ఫలితాన్ని పొందుకుంటాడు. నన్ను నమ్మలేనందుకు నరకంలో వేస్తానని అనలేదు ఆయన. తన పాపములు విడిచిపెట్టి మారు మనసు పొందలేదు కనుక, నేను ఉచితంగా ఇస్తానన్న పాపక్షమాపణ కూడా తీసుకోలేదు కనుక అతనికి అతని క్రియల ఫలితం లభిస్తుంది. అంతే దాని అర్థం. శిక్షింపబడతాడు అతని క్రియల ఫలితాన్ని బట్టి. అదే చెప్తున్నాను మీకు. ఇప్పుడు ఇంకొక పాయింట్ కూడా చెప్తాను మీకు, మీకు అర్థమయ్యే భాషలో, భూలోకపు చట్టపు భాషలో ఒక మాట చెప్పి నేను ముగిస్తాను. అదేమిటంటే, ఒక మనిషి పాపం చేసి ఉరిశిక్ష కానీ విధించబడితే, కొన్ని వందల సార్లు చెప్పాను మీకు, ఉరిశిక్ష కానీ విధించబడితే అతనికి ఇంకా దారి ఏమీ లేదు.